ఈ సభకు విచ్చేసిన పెద్దలందరికీ నా పాదాభివందనాలు. ఎన్నో సభలు చూసినాను, ఎన్నో సభల్లో నేను డయాస్ పైకి పోకుండా అక్కడి నుండి వినాలి సార్ మీరంతా. ఎన్నో సభల్లో డయాస్ మీదకు పోకుండా అక్కడే ఆ ఆ సభని సంతోషంగా ఆస్వాదించి నేను పోయినాను. ఈరోజు ఇక్కడున్న వాళ్ళందరిలో ఎంతో మంది గొప్ప గొప్ప మహనీయులు ఉన్నారు, ఎంతో మంది గొప్ప సీనియర్లు అందరూ ఉన్నారు. ఇక్కడున్న వాళ్ళందరిలో చాలా మహానుభావులు ఉన్నారు, అందరూ ఆత్మాభిమానం కలిగిన వాళ్ళు. ఈ రోజు నా ప్రాణమంతా ఈ కిందే ఉన్నది. భగవంతుడా, రూల్స్ ప్రకారం ఇక్కడ కూర్చొని ఉన్నాను, కానీ నాకు ఇక్కడ కంటే అక్కడున్నదే చాలా ఇష్టం. కాబట్టి తప్పకుండా ఫస్ట్ టైం పదేళ్ల తర్వాత పోటా పోటీ, ఒకరి మీద ఒకరికి కోపాలు తాపాలు ప్రతిదీ, ఇదే విజయం, ఇది విజయం. ఇది కాంగ్రెస్ లో చూస్తా ఉంటే చాలా సంతోషం అవుతా ఉంది. ఎందుకంటే చూడు, పెద్ద ఆయన మహానుభావుడు ఆయన వచ్చినారు, ఆయన ఇక్కడ హలో ఇక్కడ డయాస్ పైన డయాస్ కింద అనే భేదాభిప్రాయాలు ఏమీ లేవు. తప్పకుండా మనమంతా ఒకటే, అందరం కలిసి సభ పైన ఉన్న వాళ్ళు సభ కింద ఉన్న వాళ్ళు అందరూ సంతోషంగా ఈ సభని సక్సెస్ చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకా ప్రారంభించండి సార్. పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఉండే సీనియర్ మోస్ట్ నాయకులందరూ ఒక్కొక్క మండలం నుండి కనీసం నూట యాభై నుండి రెండు వందల మంది, ఐదు మండలాలు, పలమనేరు మండలము, గంగవరం మండలము, పంజాని మండలము, బైరెడ్డిపల్లి మండలము, వీకోట మండలము, ఈ విధంగా ఐదు మండలాల ప్రజలందరూ, ఐదు మండలాల నాయకులు, సీనియర్ మోస్ట్ నాయకులందరూ ఈరోజు ఇక్కడ విచ్చేసినారు. ఈరోజు ఎందుకు మనమందరూ ఇక్కడికి వచ్చినామంటే, షర్మిలమ్మ గారు సోమవారం రోజు నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు మన పలమనేరులో ఒక మహాసముద్రాన్ని చూడబోతా ఉన్నారు.
ఈరోజు షర్మిలమ్మ గారి మీటింగు సక్సెస్ కాకూడదని ఎన్నో శక్తులు, పెద్ద పెద్ద మహానుభావులంతా ఎక్కడెక్కడికో ఫోన్లు చేసి కొన్ని అవాంతరాలు కూడా అది జరగకూడదు ఇది జరగకూడదు అనేది వైభవాలంతా చూసినాం. నిజంగానే ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఏదో ఒక రూపంలో అడ్డుకోవాలనేది ఆరంభమైందంటే ఇది మన సక్సెస్ ఎప్పుడో ఆరంభమైపోయింది. చాలా సంతోషం వేస్తూ ఉంది. ఈరోజు ఐదు మండలాల సీనియర్ నాయకులందరూ పలమనేరుకు వచ్చి ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఈరోజు ఇంత దూరం వచ్చిన దానికి నేను శిరస్సు వహించి శిరస్సు వంచి నేను పాదాభివందనం తెలుపుకుంటా ఉన్నాను. రేపులా మన్నాడు జరగబోయే సోమవారం రోజు షర్మిలమ్మ గారు మనకి కాబోయే సీఎం, ఆ తల్లి మన పలమనేరు పట్టణానికి రాబోతున్నారు. బస్టాండ్ దగ్గర, R T C bus stand Saraswati camp దగ్గర ఆ భగవంతుడు ఎవ్వరికి చిక్కినటువంటి పర్మిషన్ ఆ దేవుడు మనకి మంచి పర్మిషన్ ఇచ్చినాడు. కష్టపడి పనిచేసే వాళ్ళకి, ఇల్లీగల్ గా కాకుండా లీగల్ గా కష్టపడే వాళ్ళకి మన ఆర్టీఓ ఆఫీసర్ గారు కానీ, మన ఆఫీసర్లు కానీ, పోలీస్ శాఖ కానీ ప్రతి ఒక్కరూ అద్భుతంగా సహకరిస్తూ ఉన్నారు మన పలమనేరులో. రియలీ నేనేమో అనుకున్నాను పోలీస్ శాఖ కానీ ఆర్టీఓ ఆఫీసర్ కానీ అంతా ఒక పక్క ఉంటారేమో అని, కానీ లేదు, వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటే చాలా సంతోషం వేసింది. అన్ని పర్మిషన్లు చిక్కింది. ఈ రోజు పలమనేరు భవిష్యత్తు కోసం ప్రతి మహిళ, ప్రతి యువకుడు, అవ్వ తాత అందరూ సోమవారం రోజు నాలుగు గంటల కల్లా మనము ఆర్టీసీ బస్టాండ్ దగ్గర, పలమనేరు ఆర్టీసీ బస్టాండ్ దగ్గర నాలుగు గంటల కల్లా స్వచ్ఛందంగా అందరూ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా పేరు పేరున కోరుకుంటా ఉన్నాను. ఏ డబ్బులు లేకుండా, ఏ మందు బ్యా లేకుండా, బిర్యానీ ప్యాకెట్లు పంచకుండా, తప్పకుండా ఏముందో అందరూ స్వచ్ఛందంగా మధ్యాహ్నం భోజనం తిని, స్వచ్ఛందంగా బస్సులెక్కి, స్వచ్ఛందంగా వాళ్ళ వాళ్ళ ఆ వాహనాల్లో వాళ్ళు స్వచ్ఛందంగా పలమనేరులో ఉండే వాళ్ళు నడుచుకొని ఈ షర్మిలమ్మ గారు మన పలమనేరుకి అడుగు పెడుతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ. ఆ తల్లిని ఆశీర్వదించడానికి పది సంవత్సరాల నుండి వేచి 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 ఈ కళ్ళలో నీళ్లు ఇంకిపోయినాయి. సీనియర్ మోస్ట్ నాయకులు, సీనియర్ మోస్ట్ లీడర్లు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముకున్న ప్రతి ఒక్క మహానుభావులు ఈ రోజు గురించి వెయిట్ చేస్తా ఉన్నారు. రానే వచ్చింది పది సంవత్సరాల నుండి రెండు ప్రభుత్వాల్ని చూసినాం, రెండు నాయకులను ఎన్నుకున్నాం. ఈ ఇద్దరు నాయకులు పలమనేరుకు చేసింది ఏమీ లేదు. వాగ్దానాలు ఇచ్చినారు, ఏ వాగ్దానాన్ని నిర్వర్తించలేదు. ఈ రోజు షర్మిలమ్మ రాకతో పలమనేరు పట్టణం ఒక సముద్రం అయిపోతా ఉంది.
తప్పకుండా అది సంఖ్య ఐదు వేల, పదివేల, ఇరవై వేల, ముప్పై వేల, నలభై వేల, యాభై వేల మంది అనేది ఆ భగవంతుడు కృపా దయ. డబ్బు లేకుండా స్వచ్ఛందంగా ప్రతి ఒక్క మనిషి కదిలి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రతి అవ్వకి, తాతకి, బిడ్డకి, చెల్లికి, అక్కమ్మకి, ప్రతి ఒక్క మహిళకి నేను విన్నవించి కోరుకుంటా ఉండేది, దయచేసి ఒక్కసారి మన షర్మిలమ్మ సభకి స్వచ్ఛందంగా రండి. అదే మన గెలుపు, కాంగ్రెస్ గెలుపు. ఇంతటితో నా ప్రసంగాన్ని క్లుప్తంగా ముగించుకుంటూ, ఆల్రెడీ పలమనేరు మేనిఫెస్టో నేను రిలీజ్ చేసినాను. పలమనేరులో ఏ ఏ సమస్యలు అయితే నీటి సమస్యల నుండి, రైతులు ఎదుర్కొన్న సమస్యల నుండి అన్ని సమస్యల్ని దృష్టిలోకి తీసుకొని నేను పలమనేరు మేనిఫెస్టో రిలీజ్ చేసినాను. అన్ని ఛానల్లో చూడండి. అదేవిధంగా ఎంతో మంది ఈరోజు అరే మేనిఫెస్టోలో మా గురించి చేయలేదే, మా గురించి చెప్పలేదే, మమ్మల్ని అందరినీ మర్చిపోయినారే అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటే మేనిఫెస్టో టూ కూడా నేను రిలీజ్ చేస్తాను. ప్రతి ఒక్క వాగ్దానం ఏదైతే ఈ పలమనేరుకి మాట ఇచ్చినామో ఆ మాట నిలబెట్టుకుంటాం. మా నాయకులు ఇక్కడున్న సీనియర్ మోస్ట్ నాయకులందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. సిపిఐ, సిపిఎం, వీసీకే పార్టీ, ప్రతి ఒక్క అందరూ పార్టీలు కలుస్తా ఉన్నాం, కలిసినాం. అందరూ కలగలిపి అందరూ కష్టపడి ఈరోజు పలమనేరుని గొప్పగా అభివృద్ధి చేసుకుంటాం అన్ని పార్టీలలో కలిసి. కాబట్టి తప్పకుండా ఈరోజు ఎమ్మెల్యేల దగ్గరికి పోయి, సార్ మా గురించి ఎందుకు సార్ పట్టించుకోలేదు మీరు, ఆ ఒక మేనిఫెస్టోలో మా గురించి పెట్టండి సార్ అంటా ఉన్నారంటే ఆల్రెడీ గెలుపు ఇది కదా, ఆల్రెడీ గెలిచిపోయినాం కదా కాంగ్రెస్ పార్టీ. కాబట్టి తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా గెలవబోయే టికెట్ ఇది పలమనేరు నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో. కాబట్టి తప్పకుండా ఈ పండగ వాతావరణం ప్రతిరోజు ఉంటుంది. రంజాన్ పోయింది అనుకోకండి, ప్రతిరోజు మనకు రంజాన్ ఉంది. ఉగాది పోయింది అనుకోవద్దండి, ప్రతిరోజు మనకు ఉగాది ఉంది. ఇక పైన ప్రతి ఆడబిడ్డ నీళ్లు లేకుండా ఈ కష్టం అనేది తెలియకుండా కష్టపడి పనిచేద్దాం, కష్టం అనేది తెలియకుండా అభివృద్ధి చేసుకున్నాం. తప్పకుండా అందరికీ మరొక్కసారి ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ సీనియర్ లీడర్లందరూ, సీనియర్ మోస్ట్ లీడర్లందరికీ ఇక్కడ రాకుండా ఛానల్లో చూస్తూ ఉన్నారు చాలా మంది. అన్నా ఇళ్ళల్లో ఉండి చూసే ప్రతి ఒక్కరూ ఈ రోజు నాకు ఒక వంద మంది చెప్పినారు, అన్నా ఆల్రెడీ మనం గెలిచిపోయినామన్నా, ఆల్రెడీ మనం గెలిచిపోయినామన్నా. ఏమబ్బా నిజమా ఇది అబద్ధమా, ఎందుకు ఎందుకంటా ఉన్నారు? ఊరు వాడ ఎక్కడ చూడు కాంగ్రెసే, నల్లగొట్లపల్లి శివశంకరే, స్టేట్ మొత్తము ఏడమైనా ఇంత గొప్ప స్థాయికి వచ్చినామంటే దానికి ప్రధానమైన కారకులు ఉన్నారు. సీనియర్ మోస్ట్ లీడర్లు ఒకటైతే ఆ కాలం ఇంకా కష్టపడి పనిచేసిన ఎంతో మంది మహానుభావులు అయితే అన్నిటికి మించి మీడియా మిత్రులు మీడియా మిత్రులు ఈ రోజు అందరూ వాళ్ళ వాళ్ళ పని వాళ్ళ సక్రమంగా చేస్తా ఉన్నారు. ఈ రోజు కొత్తగా వచ్చినాడప్పా మీ దగ్గర ఎందుకు పోయేది, ఆల్రెడీ మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే అని చెప్పి అనుకోలేదు. వచ్చిన ప్రతి ఒక్కరిని ఈ రోజు ప్రెస్ మిత్రులందరూ ఆహ్వానించి ప్రోత్సహిస్తా ఉన్నారంటే ఇది ఏ జన్మంలో ఏ ఏ ఏ రుణం ఇచ్చి తీర్చుకోవాలో, నేను ఏ జన్మంలో ఏ రుణమో తెలియదు. ఇంతమందిని సంపాదించుకున్నాను, ఇంతమందికి రుణపడిపోయినాను. తప్పకుండా ఈ రెండు లక్షల యాభై ఐదు వేల మంది ప్రజల రుణాన్ని నేను తీర్చుకుంటానని చెప్పి ఈ సభాముఖంగా మాటిస్తూ జై హింద్, జై షర్మిలమ్మ, జై కాంగ్రెస్, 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 జై షర్మిలమ్మ, జై షర్మిలమ్మ, జై కాంగ్రెస్. స్టేట్ మొత్తం వినపడాలా, భారతదేశం మొత్తం వినపడాలా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై షర్మిలమ్మ. షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, షర్మిలమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. పలమనేరు అత్యధిక మెజార్టీతో గెలవాలి, పలమనేరు అత్యధిక మెజార్టీతో గెలవాలి, పలమనేరు అత్యధిక మెజార్టీతో గెలవాలి. అన్ని సమస్యలు పరిష్కారం మనకు మనం చేసుకోవాలి, అన్ని సమస్యలు మనకు మనం చేసుకోవాలి, అన్ని సమస్యలు మనకు మనమే పరిష్కరించుకోవాలి. రెండు వేల నాలుగు వందల కోట్లు ఏమైందో తెలియదు. ఈ రెండు వేల నాలుగు వందల కోట్లు గత ఐదు సంవత్సరాల నుండి అభివృద్ధి జరిగిందంటా ఉన్నారు గత ఎమ్మెల్యే. ఇదే రెండు వేల నాలుగు వందల కోట్లతో ఇంక వచ్చే ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అంటే ఏమి అని చెప్పి చూపిస్తాము. అందరూ దయచేసి కూర్చోండి.